అధికారం ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది కదా అంకుల్, అంటే వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలు మీకు ఏమన్నా అందాయా?
అందే అమ్మా,
ఉమ్, ఏమేమి అందాయి?
నాకు పింఛను వస్తుందమ్మా.
ఆ.
ఆ పింఛన్తో ఇంట్లో చాలా అభివృద్ధి ఉంది మాకు.
ఉమ్.
తర్వాత మా ఆవిడకేమో చేయూత వస్తుంది, మా మనవాడికేమో అమ్మఒడి వస్తుంది, ఇంకో మనవాడికేమో ట్యాప్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
ఉమ్.
మా కోఆర్డినేటర్ తోట త్రిమూర్తులు గారు చాలా అభివృద్ధి చేస్తున్నారు. మా నీలం దుర్గ గారు నెంబర్ గారు కూడా మా కాలాగొట్టిన ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి పెడుతున్నారు. తర్వాత డైనింగ్ రాళ్ళు ఇదివరకు వేస్తూ చోతలు వద్దు, అందులో పిల్లల స్కూల్ ఉంది పక్కనే, పిల్లలు పడిపోతున్నారు.
ఉమ్.
రాళ్ళు కూడా వేయించారు మొన్న, చాలా బాగా చేస్తున్నారు.
ఉమ్. అంతకుమున్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది మీకు? మీకు ఏమన్నా హెల్ప్ చేశారా అంతకుముందున్నటువంటి ఎమ్మెల్యే గారు?
చేయలేదండి. ఈ ప్రభుత్వం వచ్చాకే మాకు అన్నీ బాగున్నాయండి. కానీ ఏదైనా కూడా అండి, మా జగన్ గారు వచ్చాకే మాకు ఏ పనులైనా జరుగుతున్నాయి. ఈ తోట త్రిమూర్తులు గారు కూడా వచ్చాక కూడానండి మాకు ఏదైనా కూడా గమ్మున వెళ్ళిపోవాలంటే కో వెంటనే మాకు అలాగా చేస్తున్నారు ఏదైనా అడగగానే అండి. ఇది వరకు అలా కాదండి. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అక్కడికి ఇక్కడికి ఇక్కడికి తిరగవలసి వచ్చేది. ఇప్పుడు అలా కాదండి. ఈ వారంటీలు కూడా ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేస్తున్నారు. లెగ్గొట్టి లేకపోయినా సరే లేచి లెగ్గొట్టి ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు ఇది వరకు మున్సిపాలిటీ చుట్టూ తిరగవలసి కాళ్ళు అరిగిపోయేలాగా, ఇప్పుడు ఎక్కడికి తిరగక్క లేకుండా ఇప్పుడు సచివాలయంలో అయిపోతున్నాయండి.
వాలంటీర్లు వాలంటీర్ల సేవ వల్ల సచివాలయంలో తగ్గిపోతున్నాయి పనులు అన్నీ అండి.
వారంటీలు కూడా ఇంటికి వచ్చి చేసేస్తున్నారు. మేము ఎవరిని అడగక్కర్లేదు. అందుకే అడగాలంటే డైరెక్ట్గా తోట త్రిమూర్తులు గారి దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు ఆయనే మాకు హెల్ప్ చేసేస్తున్నారండి ఏదైనా సరే మాకు. మా ఈ వార్డు కౌన్సిలర్ గారు కూడా మాకు ఏదైనా సరే చెప్తూ చేయడం దగ్గరుండి ఆవిడ కూడా అన్నీ తిరుగుతుందండి పాపం. ఇది వరకు డ్రైనేజీలో మా మనవలు ఇద్దరు కూడా పడిపోయారండి. ఈ డ్రైనేజీలో మునిగిపోయి పిల్లలు కనబడేవారు కాదా, బయట వాళ్ళు ఎవరన్నా చెప్తే వెళ్ళి గబగబా తీసి తెచ్చుకునే వాళ్ళం.
అచ్చా.
అలాంటి రాళ్ళు ఎవరో కూడా పూసుకోలేదండి. ఈ తోట త్రిమూర్తులు గారు వచ్చాక ఆ రాళ్ళు పూసుకుని ఇప్పుడు వేయించున్నారండి. ఈ మా ఈదిలో వార్డులో ఎప్పుడు కూడా బొమ్మ అన్న ప్రదేశం ఎప్పుడు అనుకోలేదు ఎవరన్నా.
ఆంజనేయ స్వామి
అలాంటిది ఆంజనేయ స్వామి బొమ్మ ఈ తోట త్రిమూర్తులు గారు పెట్టిస్తున్నారండి.
నెంబర్ గారు కలిపి మొత్తం
ఇప్పుడు ఈ వార్డులో అందరం అడగగానే పాపం వెంటనే ఎంత డబ్బు అయినా సరే ఎంత నాది పూజని చేస్తున్నారండి. ఇప్పుడు ఏదైనా మాకు ఏదైనా వచ్చినా ఆయన దగ్గరగా పరిగెట్టుకెళ్తే ఆయనే చేస్తాడండి మాకు.
కూర్చో,
ఆయనే రావాలని కోరుకుంటున్నాను. తోట త్రిమూర్తులు గారే రావాలి, ఆయనే మళ్ళీ వస్తారండి.
ఆయన వస్తారండి. జై తోట, జై జగన్, జై తోట.
జై తోట.